నమస్తే, SR seven TV news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఆర్డీవో కార్యాలయం ముందు దళిత రైతుల వంట వార్పు. తమకు న్యాయం జరిగేంత వరకు ఆందోళన ఆపేది లేదంటున్న దళిత రైతులు. జీ కోడూరు నల్లరాయి క్వారీని లైసెన్స్ వెంటనే రద్దు చేయాలంటూ డిమాండ్. మాకవరపాలెం మండలం జీ కోడూరు రైతులు నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద చేస్తున్న ఆందోళన ఐదో రోజుకు చేరుకుంది. శనివారం కార్యాలయం ఎదుట వంట వార్పు కార్యక్రమం చేపట్టి నిరసన తెలియజేశారు. అసలైన రైతులు దీక్షలు చేస్తుంటే మైనింగ్ మాఫియా అండతో బినామీ రైతులు వస్తున్నారని ఆరోపించారు. అధికారులు విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు.
అధికారుల బండి వైఖరి, అధికారుల బండి వైఖరి. కోడూరులో క్వారీని రద్దు చేయాలి, కోడూరులో క్వారీని రద్దు చేయాలి, కోడూరులో క్వారీని రద్దు చేయాలి. దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి, దళిత పంటలకు రక్షణ కల్పించాలి, దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి, దళిత భూములకు రక్షణ కల్పించాలి. We want, we want, we want. Revenue సిబ్బంది ఆగడాలు అరికట్టాలి, రెవెన్యూ సిబ్బంది ఆగడాలు అరికట్టాలి. మైనింగ్
పదమూడు మంది, పద్నాలుగు మంది.
చాలు.
ఓల్డ్ వీడియో.